గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు విడుదలవుతుంది, సో జూన్ రెండున నోటిఫికేషన్లు వస్తాయా లేదా, సో ఒకవేళ వస్తే ఎన్ని రకాల నోటిఫికేషన్స్ తెలంగాణలో విడుదల కానున్నాయి అనేసి చాలామంది స్టూడెంట్స్ అడగడం జరుగుతుందండి. సో వారి కోసం అనేది ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు జూన్ రెండున నోటిఫికేషన్ ఉంటుందండి. ఏదైతే పదమూడు రకాల నోటిఫికేషన్స్ ఉన్నాయో ఆ మూడు పదమూడు రకాల నోటిఫికేషన్స్ను విడుదల చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము చాలా బలమైన సంకల్పం సంకల్పంలో ఉందనేసి చెప్పవచ్చు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ అనేది గతంలో మనకు ఎస్సీ వర్గీకరణ అమలు కారణంగా కొంచెం డిలే అవ్వడం జరిగింది. సో ఆ ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ను ఇప్పుడు ఏంటిదంటే దానిని అమలు చేయాలన్న ఉద్దేశంతో తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే చాలా కసరత్తు చేస్తుంది. దాదాపుగా అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వేకెన్సీస్ తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎప్పుడు అన్న నోటిఫికేషన్స్ ఎప్పుడు అన్న దానిపై ఒక పూర్తి క్లారిఫికేషన్ రావడం కూడా జరిగింది. కాబట్టి సో ఎవరైతే విద్యార్థులు ఇంకా కాంపిటేటివ్ ఆస్పిరెంట్లు ఇంకా మీరు నిరుత్సాహపడి రిజల్ట్స్ చూసి దిగులు పడుతున్నారో వారి కోసం అనేసి వీడియో చేయడం జరుగుతుంది. ఏంటిదంటే ఇప్పుడు సక్సెస్ అనేది అన్ని చో అన్నీ రాసిన ఎగ్జామ్స్ రావాలని ఏం లేదు కదా, అలా అని ఫెయిల్యూర్ కూడా రావాలని ఏం లేదు. కొన్ని సక్సెస్ వస్తూ ఉంటాయి, కొన్ని ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. సో ఏదైతే మధ్యలో ఉంటుందో ఆ డేస్ ఉంటాయో మీరు ఎంత కష్టపడి చేస్తున్నారన్న దానిపైన మీ యొక్క స్టెబిలిటీ కానీ మీ యొక్క దృఢమైన సంకల్పం ఉంటుందో అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తుందన్నమాట. సో మొత్తానికి అయితే జాబ్ క్యాలెండర్ విడుదలకు సంబంధించినటువంటి ఎదురు కోసం తెలంగాణ యువత ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వాస్తవాలు మనకు కనబడుతున్నాయి. ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా దాదాపుగా మనకు ఆ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి మొత్తానికి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ వరకు కూడా అయిపోయింది. అపాయింట్మెంట్ లెటర్స్ ఎందుకు ఆగింది సార్ అంటే ఏదైతే గ్రూప్ వన్ హైకోర్టులో నోటిఫికేషన్ అనేది ఉన్నదో, వాయిదా ఉన్నదో, సో జూన్ లెవెన్ వరకు దీనిపై కూడా ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి జూన్ లెవెన్ తర్వాత మనకు ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి ఆస్కారం ఎక్కువగా ఉన్నది. ఎందుకు అంటున్నాను సార్ అంటే జూన్ లెవెన్ తర్వాత గ్రూప్ వన్పై ఉన్నటువంటి అన్ని కేసులకు సంబంధించినటువంటి హియరింగ్ జరుగుతుంది. అప్పుడు దీనికి సంబంధించినటువంటి దానిపైన ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత next group two group three సంబంధించినటువంటి వేకెన్సీస్ను భర్తీ చేస్తారు. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకున్నట్లయితే సో వచ్చే నోటిఫికేషన్లకి మీరు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతే మంచి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అప్పటికే ప్రిపేర్ అవ్వాలంటే చాలా కష్టం కాబట్టి లాంగ్ టర్మ్ డిసిషన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్స్ అనేది వృధా కాదు. ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడతారు. సో కాకపోతే మీరు ఇక్కడ చేయాల్సిన విషయం ఏంటిదంటే ఆ స్థిరత్వం కావాలి మీకు. ఖచ్చితంగా అయితే పదమూడు రకాల నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది కాబట్టి జాబ్ క్యాలెండర్ విడుదల జూన్ రెండున నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ మిస్ అయితే, జూన్ మిస్ అయితే జూలై లేదా ఆగస్టులో వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్కి వెళ్తే వాళ్ళకు ఉద్యోగాల ఓట్స్ ఖచ్చితంగా కావాలి అన్న ఉద్దేశంతో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు యొక్క ప్రిపరేషన్ అనేది కంట్రోల్లో ఉంచుకోండి, యథావిధిగా ఉంచుకోండి, స్థిరత్వంగా ఉంచుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే మీరు విజేతలు అవుతారు. సో ఎటువంటి డిసప్పాయింట్ అవ్వకుండా కంటిన్యూ చేసుకోండి my dear friends. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి వీడియో సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.